నమస్తే, welcome to GTS news. నేను స్వాతి. ముందుగా మనం కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి తాండా గ్రామ పంచాయతీలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు కాయితీ ఆశాదీప్ రెడ్డి గారు. గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉన్నారు. వారిని వారి రాజకీయ జీవితాన్ని ఎప్పుడు ప్రారంభించారో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారు. ఎ- ఎప్పుడు అంటే ఇంత చిన్న వయసులో మీరు అంటే ఎప్పటి నుంచి ఉన్నారు మీరు రాజకీయ జీవితంలో?
నాకు థర్టీ వన్ ఇయర్స్.
అవును,
నేను లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేను రాజకీయంలోకి వచ్చినాను.
ఓకే.
అంటే మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే ముందు నుంచి
అంటే మీకు ఈ ఏజ్ లో ఎందుకు రావాలనిపించింది? జనరల్ గా అందరూ ఆ సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ లేకపోతే యుఎస్ఏకి వెళ్ళడం కానీ అట్లాంటి వర్క్స్ చేస్తుంటారు. మీరు ఇంత చిన్న వయసులో రాజకీయ జీవితంలోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
నేను కూడా వెళ్ళొచ్చిన, నేను కూడా బయటికి వెళ్ళిన, ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు బయటికి వెళ్ళిన, పైలట్ ట్రైనింగ్ చేసిన.
ఓకే ఓకే
ఆ తర్వాత కొంచెం ఇంకా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవన్నీ చూసుకొని కూడా ఫాదర్ కోసం ఇంకా అదే ఫ్యామిలీకి ఇంక ఊర్లోకి రావడం జరిగింది.
ఓకే. ఎట్లా ఉందన్న అంటే విలేజ్ లో మీరు ప్రచారం గడప గడపకి ప్రచారం చేసే క్రమంలో మీకు విలేజ్ నుంచి ప్రజల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది? ఏమంటున్నారు విలేజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు?
వాళ్ళందరూ నన్ను ఒక సర్పంచ్ అభ్యర్థిగా కాకుండా వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కొడుకుగా నన్ను చూస్తారు.
ఉమ్,
ఈరోజు ప్రతి చిన్న పిల్లగాడి నుంచి మొదలు పెడితే పెద్ద మనిషి వరకు కూడా నా పేరు కానీ నేను చేసిన పనులు కానీ అందరికీ నోటెడ్ అయిపోయినాయి.
ఉమ్,
వాళ్ళు ఒకటే అంటారు, అమ్మ నువ్వు మా ఇంటికి వచ్చే అవసరం కూడా లేదు, నువ్వు చేసిన పనులు మాకు గుర్తున్నాయి, నిన్ను మా మనసులో పెట్టుకున్నాం. వేరే వాళ్ళు దా మనసు నేను ఒక మాట కానీ నా పేరు కానీ నా వాళ్ళ మనసుల నుంచి నన్ను చెరపలేము అనే విధంగా వాళ్ళ ప్రేమ అనురాగాలు నాకు ఈరోజు ఉన్నాయి.
ఉమ్. ఓకే. అంటే ఇంతకు ముందు కూడా గతంలో కూడా మీరు ఎన్నో విలేజ్ కి సంబంధించి చాలా సేవా కార్యక్రమాలు కూడా చేశారని విన్నాము. ప్రస్తుతం మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో ఉన్నారు. అలాగే అటు అధికార అధికారంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది, అటు అధిష్టానంలో కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది, ఇటు కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నారు.
ఎస్,
ప్రస్తుతం మీ విలేజ్ లో ఉన్న ప్రధాన సమస్య ఏంది? మీరు గెలిచిన తర్వాత ఈ- ఇదే ఫస్ట్ మొదటగా ఈ వర్కే చేయాలని ఏమన్నా అనుకున్నారా మైండ్ లో?
ఫస్ట్ వచ్చేసి మా గవర్నమెంట్ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్ మా చాలా ఏళ్ళ నుంచి అది అట్లనే ఒక అది ఇంకా పలావు వడ్డీ లేదు, అది నడిచేటట్టు లేదు, అటు కాకుండా ఇటు కాకుండా ఉంది. దాన్ని ఫస్ట్ ఒక స్టెబిలైజ్డ్ రెనోవేషన్ మంచిగా చేసి జనాలకి ఎలవేళలా ఒక ఇమీడియట్ ఫస్ట్ ఎయిడ్, ఇమీడియట్ వైద్యం దొరికేలాగా దాన్ని మారవాలి. ఎందుకంటే ఈ నుంచి మనము కల్వకుర్తికి పోవడానికి ఒక మని ఒక ఒక ఆడ మనిషికి అనుకుందాం, తన పురుటి నొప్పులు దేనికన్నా హాఫ్ అన్ అవర్ ఒక ఆటో దొరకాలి, ఆటో నుంచి మనము కల్వకుర్తికి పోవాలి, దిగాలి, ఆ నుంచి మళ్ళీ హాస్పిటల్ పోవాలి. థర్టీ మినిట్స్ ఆ టైంలో థర్టీ మినిట్స్ అనేది చాలా పెద్ద టైం అది. సో అట్లా కాకుండా మన ఊరు సెంటర్లో ఉంది అది, మన ఊరు సెంటర్లో ఉంది. ఫస్ట్ దాన్ని రెనోవేట్ చేసి అందరికీ ఆ వైద్యాన్ని అందించాలి. ఆ తర్వాత ఆ తర్వాత యూత్ పిల్లలకి ఈరోజు యువకులకు అందరికీ ఒక లైబ్రరీ ఒక లైబ్రరీ కట్టించాలనుకుంటున్నాం.
ఓకే
అదే విధంగా మా దగ్గర శివుని గుళ్ళు ఉన్నాయి. శివుని గుళ్ళ దగ్గరనే కోనేరు ఉంది, ఎప్పటికీ ఎండిపోని కోనేరు మాది.
ఓకే
దాన్ని మంచిగా ఒక మంచి టైప్లో మొత్తం ఫెన్సింగ్ చేసి ఒక గార్డెన్ పెట్టి దాన్ని ఒక ఇప్పుడు మన సరూర్నగర్ లేక్ ఎలా చేస్తారు ఆ టైప్లో దాన్ని రెనోవేట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే
డెవలప్ అంటే ఇప్పుడు గుడి డెవలప్ ఆల్రెడీ మీ అందరికి తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే ఫస్ట్ ఐదు కోట్ల రూపాయలు ఆయన చదువుకున్న తాండ్ర గ్రామం స్కూల్కే ఇచ్చిండు. సో అందుకే నేను ఎడ్యుకేషన్ గురించి చెప్తలేను, ఎందుకంటే ఆల్రెడీ అది ప్రాసెస్లో ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది.
ఓకే
జూన్ జూలైలో దాని ఓపెనింగ్ కూడా ఉంటుంది.
ఓకే ముఖ్యంగా ఈ విలేజ్ లో గనక చూసుకుంటే ఇప్పుడు పాఠశాల విషయం చెప్పారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే పాఠశాలలో చదివారని విన్నాము.
అవునమ్మా,
సో ఆ పాఠశాల రూపురేఖల్ని ఏ విధంగా మార్చబోతున్నారు ఆయన ప్రోద్బలంతో?
రూపురేఖలుగా బిల్డింగే కొత్తది కడుతారు. ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ కడుతారు అంటే మీరే అర్థం చేసుకొని దాన్ని ఎంత లెవెల్, అది ఒక ప్రైవేట్ స్కూల్ లాగా మొత్తం ఇప్పుడు digital class rooms.
Digital card.
అది ఓన్లీ తాండా గ్రామం వాళ్ళకే కాదు, ఆ కాంగ్రెస్ వాళ్ళకే కాదు, అవతల పార్టీలో నిలబడ్డోడు కూడా చదువుకోవచ్చు. అలా బోర్డు ఏం పెట్టారు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి అయితే అలాంటి రూల్ ఏం పెట్టలేదు. సో అవతల పార్టీ వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళ పిల్లలు ఉంటే తప్పకుండా ఈ స్కూల్కి పంపండి, వాళ్ళ భవిష్యత్ బాగుంటది. మన రేవంత్ అన్న గవర్నమెంట్ స్కూల్లో చదివే సీఎం అయిన విషయం వాళ్ళు కూడా గుర్తించుకోవాలి. ఊకే కాంగ్రెస్ పార్టీ మీద పడ పడొద్దు, ఎందుకంటే వాళ్ళు చేసిన అభివృద్ధి చూడాలి. ఈరోజు ముసలోళ్ళ పైసలు రాయక ఎన్ని ఎన్ని ఏళ్ళు అయిందో అందరికి తెలుసు, పెన్షన్లు రాయక ఎన్ని ఏళ్ళు అయిందో అందరికి తెలుసు, రేషన్ కార్డులు ఎక్కడివి? మొన్న మా గ్రామ పంచాయతీకి ముప్పై ఐదు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, రేషన్ డీలర్కి నలభై ఐదు రేషన్ కార్డు డీలర్లు వచ్చినాయి. అట్లనే ఇరవై ఏడు కొత్త ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. అదే విధంగా ఇరవై ఏడు ఇందిరమ్మ ఇళ్లలో ఇరవై నాలుగు ఇందిరమ్మ ఇల్లులో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది, వాళ్ళకి బిల్లు కూడా అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఆఫ్ ఇందిరమ్మ ఇళ్లలో ముప్పై కొత్త ఇందిరమ్మ ఇల్లులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా తొందరలోనే అంటే ఈ సంక్రాంతి లోపలనే వాళ్ళు బునాది తీయడము, వాళ్ళకి కూడా పేమెంట్ జరగడము కూడా జరుగుతుంది. ఇలాంటివి ప్రతి ఒక్కరు, ఇది ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది పార్టీకి సంబంధించింది కాకుండా అభివృద్ధికి సంబంధించింది అలాగా చూసి ఓటేయాలి.
ఓకే
ఆ ఏ గవర్నమెంట్ చేస్తుంది ఈ రోజు, ఏ గవర్నమెంట్ ఉంది మనకి రూలింగ్ లో, ఏ గవర్నమెంట్ మనకు సాయం చేస్తుంది, ఏ గవర్నమెంట్ మన పిల్లలకు భవిష్యత్తు బాగుంటది, ఏ గవర్నమెంట్ పెద్దలకు పెన్షన్ ఇస్తుంది, ఇవన్నీ ఆలోచించాలి. ఉట్టిగానే ఆ పార్టీ ఉంది కండువా ఉంది అని పాటలు మూడు పాటలు రాపించుకొని ఆ ఒట్టేయి నువ్వు కారు గుర్తుకు ఒట్టేయి, దానికే దీనికే పూల గుర్తులకే, ఆ పూలు పంటలు వద్దామా మనకి, చేతి గుర్తుకు వేసుకుందాం, అంతా గెలిపించుకుందాం, అభివృద్ధి చేసుకుందాం.
అవునన్న, ఒక్క విషయము మీరు అన్నారు కదా పాట గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆ కారు గుర్తు కేసీఆర్ పైన పాడిన పాట గులాబీల జెండలమ్మ పాట ఉంది కదా, ఆ పాట వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే.
ఉమ్ అవును అవును తెలిసిందే.
సో వాళ్ళు ఆమెకి ఎటువంటి సహాయం చేయలేదు, మీరే దగ్గరుండి ఆమెకి ఇంటికి కావాల్సినటువంటి అవసరం కానివ్వండి మిగతా ఆర్థిక సహాయం కూడా అందించారని తెలిసింది.
అవును
ఆ, ఇంకా ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్?
ఆ పాట అదేమో పాట ఉండే ఏమన్నారు, నడుము నడుము రామక్క.
నడువు నడువు నడువు.
ఆ రామక్క ఇప్పుడు ఆ పార్టీలో కూడా లేదు, మీ అందరికి తెలిసిందే. ఆ రామక్క కొత్త పార్టీ పెట్టుకుంది, ఆ ఆమె బతుకమ్మలు ఆమెనే ఆడుకుంటుంది. ఇప్పుడు కేటీఆర్ పార్టీ కేసీఆర్ పార్టీలో ఆమె లేదు. సో ఆ రామక్క లేదు. ఈడ మా ఊర్లో లక్ష్మమ్మ అనే టైం ఆ పాట పాడింది.
ఓకే.
తనకు ఎలాంటి ఆ పాట ఎంత హిట్ అయ్యింది, ఆమెకి ఎంత అది చేసింది అనేది కూడా వాళ్ళు గుర్తించకుండా ఆమెకి ఇంత సాయం కూడా చేయలేదు. ఇల్లు విషయంలో సాయం చేయలేదు. ఈరోజు కేసీఆర్ గవర్నమెంట్ అవన్నీ ఏది పట్టించుకోకుండా ఆమెను అలా వదిలేసింది. కానీ రేవంత్ అన్న గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు ఆమెకు వచ్చింది. ఆ ఇందిరమ్మ ఇల్లు ఈరోజు ఆమెది మీరందరూ చూస్తే అది దాని డెవలప్మెంట్ కూడా అవుతుంది. ఆమె ఇందిరమ్మ ఇల్లు దానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం కూడా మేము సాయం చేయడం జరిగింది వాళ్ళకి.
ఓకే, యువతకు ముఖ్యంగా మీరు ఒక యూత్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి, త- చిన్న వయసులో సర్పంచ్ కావాలనుకుంటున్నారు కాబట్టి యువతకు ముఖ్యంగా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? గ్రామాల్లో ఎక్కువగా ఈ గంజాయి గానీ లేకపోతే ఈ డ్రింకింగ్ అలవాట్లు గానీ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని మార్చే దిశగా ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు గ్రామంలో ముందుగా? ఎందుకంటే ఎంతో మంది తల్లిదండ్రుల గర్భ గర్భశోకం మిగిల్చే యువత యాక్సిడెంట్లు కానివ్వండి, తాగి ఇట్లాంటి మరణాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి వారికి ఏం సందేశం ఇస్తారు? ఎట్లా వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చే దిశగా పనిచేస్తారు యూత్ గా కాబట్టి?
మా కల్వకుర్తి పోలీస్ వాళ్ళ సహ సహకార్యాలతో తప్పకుండా ఈ గంజాయి బ్యాచ్ ఏదైతుందో మా ఊరి పొలిమేరకు కూడా రాకుండా మేము చూసుకుంటాం.
ఓకే
అదేవిధంగా ఊరు చుట్టుపక్కల రేపు పొద్దున చార్జ్ ఈ పోలీసు వాళ్ళతో మాట్లాడి మొత్తం సీసీ కెమెరాస్ కూడా మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి యువకుడు కూడా అందరు యూత్ పిల్లలందరినీ ఒక దగ్గరికి మా ఈదమ్మ గుడి ముందుకు తీసుకొచ్చి ఆ దేవత మీద ప్రమాణం కూడా మేము తీసుకుందాం. ఎందుకంటే వద్దు అలాంటి చెడు అలవాట్లు ఒక్కసారి స్టార్ట్ చేస్తే అది వదులుకోవడం కష్టం. దానివల్ల మీ కుటుంబం పాడవుతుంది, నీ ఆరోగ్యం పాడవుతుంది, నీ జీవితం పాడవుతుంది. అది కూడా వాళ్ళు గుర్తించుకోవాలి. అదేవిధంగా బయటికి తాగి బండి నడపొద్దు, తాగి బండి నడిపి యాక్సిడెంట్లకి పాల్గొనొద్దు. మీ నువ్వు ఒక రెండు నిమిషాలు స్పీడ్గా పోయో లే లారీకో బస్సుకో గుద్దితే నీ ఇంట్లో ఎంత సఫర్ అవుతారు అనే విషయం వాళ్ళు గుర్తుంచుకోవాలి. హెల్మెట్ లేనిది బయటికి వెళ్ళొద్దు. ఇది కంపల్సరీ ప్రతి యువకుడే కాదు ప్రతి ఒక్కరు ఫాలో కావాల్సింది. పెద్ద మనిషి కానీ చిన్న పిల్లాడు ఎవడన్నా బండి నడుపుతున్నా హెల్మెట్ పెట్టుకోండి, మంచి సైడ్కి వెళ్ళి మెల్లగా పోండి. నువ్వు ఎంత తొందర పోయినా ముప్పై నిమిషాల కంటే ఎక్కువ లేట్ అయితే ఏంది కాదు, దాంతో మన ప్రాణం కంటే ఏది ఎక్కువ కూడా కాదు.
ఓకే అన్న, ముఖ్యంగా తాండ్రా విలేజ్ లో ఎంతమంది ఆ, ఉన్నారు జనాభా? మీకు ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది ఈ విలేజ్ నుంచి?
మొత్తం ఓట్ బ్యాంక్ వచ్చేసి రెండు వేల ఒక వంద డెబ్బై ఒక్క ఓట్స్ అమ్మా.
ఓకే
దాంట్లో నైన్టీన్ హండ్రెడ్ పోల్ అయితే ఉండొచ్చు, nineteen hundred to two thousand. ఇంకా మెజారిటీ అనేది ఈ రోజు అది చెప్పడం కూడా కరెక్ట్ కాదు, నేను ఎక్స్పెక్ట్ చేయడం కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుంది. కష్టపడడం నా బాధ్యత. ఇంకా చూద్దాం ఏం చేస్తారు జనాలు కూడా.
ఓకే, ముఖ్యంగా తాండ్రా విలేజ్ ప్రజలకు, తాండ్రా విలేజ్ ప్రజలకు మీరేం చెప్తారు ఫైనల్ గా?
ఏమంటే ఇప్పుడు ఏమల్లా ఏం చెప్తానో మంచిగా ఆలోచించి గుండెల మీద చేవేసుకొని అభివృద్ధి ఎవరు చేశారు, పనులు ఎవరు చేసారు, ఎవరైతే మీకు రేపొద్దున పనికొస్తారో, ఎవరైతే రేపొద్దున మీకు అవసరం పడి మీకు నిజంగా ఎవరైతే సాయం చేసే వాళ్ళు ఉంటారో, ఊరి అభివృద్ధి కోసం ఎవరైతే పాల్పడతారో వాళ్ళని ఆలోచించి మదిలో పెట్టుకొని ఓటేయండి.
ఓకే ఓకే చూసారు కదా, ఇంతసేపు మనతో తాండ్ర గ్రామ పంచాయతీ నుంచి పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆశాదీప్ రెడ్డి గారు మనతో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా వారు తీసుకొచ్చిన అంశాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏదైతే పాఠశాల ఉందో దాన్ని అన్ని రకాల హంగులతో డిజిటల్ మీడియా వ్యవస్థతో దాన్ని రూపురేఖలు మారుస్తామని కూడా చెప్తున్నాను. ఎందుకంటే విలేజ్ లో ఎక్కువగా విద్యార్థులు చదువుకోవాలంటే ఎక్కడికో సుదూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అటు బస్సు సౌకర్యాలు లేక చాలా మంది విద్యకు దూరం అవుతూ ఉంటారు. అలాగే ముఖ్యంగా యువతకి డ్రగ్స్ గాని గంజాయి గాని వీటి బారిన పడకుండా వాళ్ళనందరినీ ఒకే దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళతో ప్రామిస్ చేయించి వాళ్ళను డ్రగ్స్ కి గాని గంజాయికి గాని దూరంగా ఉంచి వారిలో చైతన్యం నింపేందుకు అనేక రకాల ఆ కమ్యూనికేషన్ ని వాళ్ళకు అందిస్తామని కూడా చెప్తున్నారు. అలాగే గ్రామంలో యువత పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ పెన్షన్స్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రేషన్ బియ్యంగా రేషన్ కార్డులు కానివ్వండి, వీటన్నిటిని కల్పిస్తాను, నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోండి అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. Thank you very much అండి.
Thank you అమ్మా, thank you.
Thank you.